కేటాయిస్తుర్రో ఈ జీతభత్యాలు, మెయింటెనెన్స్, లోన్ల మటు కాకుండా ఎక్స్క్లూజివ్ గా పదివేలు కేటాయించి ఫోర్త్ సిటీ చక్కర్ల పడి ఉన్న హైదరాబాద్ సిటీని ఆగం చేయదని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటారు అధ్యక్ష. Thank you.
Shri Mallareddy Rangareddy గారు.
అధ్యక్ష, నగర గ్రేటర్ హైదరాబాద్లో అభివృద్ధి మీద గడిచిన పది సంవత్సరాలు హైదరాబాద్ నగరం అస్తవ్యస్తమైంది తప్ప హైదరాబాద్ నగరం అభివృద్ధి కాలేదు అధ్యక్ష. హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దుతామని, హైదరాబాద్ నగరాన్ని అమెరికా చేస్తామని, లండన్ చేస్తామని, హైదరాబాద్ నగరాన్ని ఇస్తాంబుల్ చేస్తామని ఇలాంటి డైలాగులు చాలా చేసినారు అధ్యక్ష. వస్తుంది వస్తుంది అధ్యక్ష. నేనేమంటున్నంటే అధ్యక్ష, అభివృద్ధి చేస్తాము అనేటువంటి మాట చెప్పి చేస్తాం చేస్తాం అభివృద్ధి చేస్తామని అధ్యక్ష, మన ముందే ఉంది హుసేన్ సాగర్ ఉంది, మనం హుసేన్ సాగర్ అంటాం. హుసేన్ సాగర్లో కొబ్బరి నీళ్లు తయారవుతాయి అని చెప్పిండ్రు అధ్యక్ష. అందుకే మీరు చేస్తామన్నారు, పది సంవత్సరాలు చేయలేదు అధ్యక్ష. అధ్యక్ష, నేను ఒకటే అడుగుతున్నా, హైదరా హైదరా అధ్యక్ష
కేటీఆర్ గారు, కేటీఆర్ గారు,
అధ్యక్ష హైదరాబాద్ నగరంలో అందరం ఉంటాం అధ్యక్ష.
Please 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 please.
అధ్యక్ష, హైదరాబాద్ నగరంలో మనం జిల్లాలలో, నియోజకవర్గంలలో ఎక్కడ ఉన్నా అందరు హైదరాబాద్ నగర వాసులే అధ్యక్ష. తర్వాతనే జిల్లాలు, కాన్స్టిట్యున్సీలకు వెళ్తారు. ముందు హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉందా లేదా?